C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. వైభవంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు. దస్తగిరిపేటలో శ్రీవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు. ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకున్న ప్రముఖులు, నేతలు. ఆశా వర్కర్లు కనీస వేతనం పద్దెనిమిది వేలు చెల్లించాలి. సిఐటియు ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో tandur ఎమ్మెల్యే కార్యాలయం ముందు నిరసన. ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. సంప్రదాయాలకు పుట్టినిల్లు తెలంగాణ. కేవీహెచ్లో అట్టహాసంగా సంక్రాంతి వేడుకలు. ముక్కోటి ఏకాదశి వేడుకలు తాండూరులో వైభవంగా జరుపుకున్నారు. శుక్రవారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా tandur మండలం దస్తగిరిపేట గ్రామంలోని శ్రీ శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయంలో వెలిసిన స్వామివారికి ఉదయం నుంచి మేలుకొలుపు సేవ, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు ఉత్తర ద్వారం ద్వారా దర్శన భాగ్యం కల్పించారు. tandur పట్టణంతో పాటు వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు దేవాలయానికి పోటెత్తారు. ఉత్తర ద్వారం గుండా భక్తులు దేవాలయంలోకి శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానికి వచ్చిన భక్తులు వెంకటేశ్వరుని నామస్మరణతో మారుమోగించారు. tandur నియోజకవర్గంకు చెందిన ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, అధికారులు, నేతలు దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల తాకిడితో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. మరోవైపు పోలీసులు కూడా బందోబస్తు నిర్వహించారు.
మీరా పిల్లలు ఏడిపోతారు?
అంటే అక్కడ ఎక్కువసేపు ఆగొద్దు, వెళ్ళు.
రావాలి రావాలి.
అమ్మ రండి లోపలికి రండి, పంపేమ్మ లోపలికి పంపి.
అన్న జరా ప్లీజ్ సైడ్ ఇవ్వండి మిగతా వాళ్ళకి, తర్వాత తీసుకోవచ్చు, కొద్దిసేపు తర్వాత బ్రేక్ ఇస్తాము.
అమ్మ రండి, ఆగుదా. అమ్మ రండి లోపలికి పంపేమ్మ, పంపి లోపలికి పంపి.
మేడం కొద్దిగా దయచేసి ప్లీజ్.
అమ్మ రండి అమ్మ ప్లీజ్, ఒక్కరోజు అర్థం చేసుకోండి, రేపు ఎవరు లేకుంటాం. ప్లీజ్ అమ్మ, ఇది ఒకరోజు అర్థం చేసుకో, రేపు ఎవరం లేకుంటాం.
ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేలు చెల్లించాలంటూ సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు C I T U Telangana ASHA workers union ఆధ్వర్యంలో శుక్రవారం tandur ఎమ్మెల్యే కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ ఆశా వర్కర్స్కు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్ సమస్యలను పరిష్కరించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం కల్పించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అవుతున్న ఆశా వర్కర్స్కు కనీస వేతనం అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. వచ్చే నెల బడ్జెట్ సమావేశంలో tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆశా వర్కర్ సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడాలని, ఇందిరమ్మ ఇండ్లు, ప్రమాద బీమా సౌకర్యం యాభై లక్షలకు పెంచాలని, ఏఎన్ఎం పోస్టులలో ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు మంగమ్మ, నియోజకవర్గంలోని వివిధ మండలాల ఆశా వర్కర్స్ రేణుక, అనంతమ్మ, భాగ్యలక్ష్మి, శ్రీదేవి, అంజమ్మ, సులోచన, జగదేవి, మున్ని, కాంచన, రాధమ్మ, అరుణ, యాదమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు కల్పించాలి. హెల్త్ కార్డులను కల్పించాలి. ప్రమాద బీమా సౌకర్యము కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్లను ఇవ్వాలి. యూనిఫామ్లను అరికట్టాలి. అధికారుల వేధింపులను. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. మాట్లాడండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్తూ ఆశల వేతనము, ఫిక్స్డ్ వేతనము పద్దెనిమిది వేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రాకన్నా ముందు, ఎన్నికల ముందు ఆశా వర్కర్లందరికీ వీరు సమ్మెలు చేసేటప్పుడు, ధర్నాలు చేసేటప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ మన ఇక్కడ పనిచేస్తున్నటువంటి లీడర్స్ కానీ అందరూ వచ్చి ఆశా వర్కర్లకు మేము అధికారంలోకి వస్తే వారం రోజులలో పద్దెనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం ఇస్తాం, ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. నేటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్న ఇంతవరకు ఆశా వర్కర్ల ఏ ఒక్క డిమాండ్ గిట నెరవేర్చకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు, శాసనసభ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఆ సమావేశాలలో ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరిగిట మా ఆశా వర్కర్ల డిమాండ్లని మీ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఒప్పించి మాకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలని చెప్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఏదైతే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా tandur నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోతే వాళ్ళ పిఏ గారికి ఆశా వర్కర్ల యొక్క డిమాండ్లని ఫిక్స్డ్ వేతనం కానీ, ప్రమాద బీమా సౌకర్యం కానీ, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కానీ, మట్టి ఖర్చులు కానీ, ఇతర ప్రమోషన్లు సీనియారిటీ వాళ్లకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్తూ అనేక డిమాండ్లతో కూసిన కూడినటువంటి వినతిపత్రము ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు రాబోయే బడ్జెట్ సమావేశాలలో ఆశా వర్కర్ల గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. మీరు ఓట్లేసుకొని మాట్లాడకుండా ఉంటే ఈరోజు ఆశా వర్కర్లందరూ ఓట్లేసిన వాళ్ళు ఈరోజు నిరాశ చెందవలసినటువంటి అవసరము సంవత్సరం పొద్దుగా ఎదురు చూస్తే ఓ ఏ ఒక్క డిమాండ్ గిట్ట నెరవేర్చకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మాయ మాటలు చెప్తూ అనేక రోజులుగా కాలం గడిపినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి ప్రభుత్వం అదే విధానాలు కొనసాగిస్తే రాబోయే రాజు రోజులలో గిట కాంగ్రెస్ ప్రభుత్వం పైన గిట మరింత ఉద్యమాలు, పోరాటాలు పెద్ద ఎత్తున చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఆశా వర్కర్ల డిమాండ్లన్నీ గిట నెరవేర్చాలని చెప్తూ సిఐటియుగా ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించకపోతే.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు అని tandur పట్టణంలోని కృష్ణవేణి కాన్సెప్ట్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రశాంత్, డైరెక్టర్ సతీష్ అన్నారు. శుక్రవారం పాఠశాలలో సంక్రాంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా విద్యార్థులు పాఠశాలలో రంగురంగుల రంగవల్లులతో, ముచ్చటైన బొమ్మలతో అలంకరించి ఆటపాటలతో సంక్రాంతి సందడి చేశారు. గాలిపటాలను ఎగురవేస్తూ ఆకాశంలో హరివిల్లును పంచారు. నృత్య ప్రదర్శన, గంగిరెద్దుల విన్యాసం ఆహుతులను ఆకట్టుకుంది. రంగురంగుల ముగ్గులు వేసి అబ్బురపరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రశాంత్, డైరెక్టర్ సతీష్ విద్యార్థులకు సంక్రాంతి పండుగ గురించి వివరించారు. తెలంగాణ రాష్ట్రం సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు అని, సంక్రాంతి సంబరాలు పాఠశాల ఇంత అట్టహాసంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులకు, పాఠశాల ఉపాధ్యాయులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం భోగి మంటలను ఏర్పాటు చేసి హరిదాసు నృత్యం, కోలాటంతో సందడి చేస్తూ ముగించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.